Hello aspirants, welcome to Pharma Syndrome YouTube channel. So ఈ వీడియోలో అయితే ముందుగా మనం రీసెంట్గా అంటే దాదాపు ఒక నెల అంతకన్నా ఎక్కువ రోజులు అయ్యింది. So Telangana MHSRB lab technician cutoff ఏ విధంగా ఉండొచ్చు అనే డీటెయిల్స్ అయితే ఒకసారి మనము చూద్దాం. ఓకే, సో ఖచ్చితంగా ముందైతే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ డెఫినెట్గా ఫాలో అవ్వండి, షేర్ చేయండి. 100% మీకు యూస్ఫుల్ అనిపిస్తే కనుక ఖచ్చితంగా లైక్ చేసి, సో మీ ఎవరైతే మీ వెల్విషర్స్ ఉన్నారో మీలాగా ఈ ఎగ్జామ్ రాసిన వాళ్ళు వాళ్ళకైతే ఈ వీడియో ఖచ్చితంగా షేర్ చేయండి. అండ్ ఇక్కడ మనం చూసుకుంటే కనుక సో MHSRB ద్వారా ల్యాబ్ టెక్నీషియన్ ఎగ్జామ్ రాసింది దాదాపు 23,323 మంది రాశారండి. అది న్యూస్ ఆర్టికల్ మనం చూస్తే కనుక, సో ఈనాడు న్యూస్ ఆర్టికల్ సంబంధించి నేను ఇన్ఫర్మేషన్ చూశాను. సో నేను కొంచెం రకరకాల కారణాల వల్ల సో వీడియో ద్వారా అంటే ప్యానల్లో ఎక్స్ప్లెయిన్ చేయకుండా డైరెక్ట్గా మీకు ఓరల్గానే చెప్తున్నాను. సో కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ చెప్తాను, డెఫినెట్గా మీకు యూజ్ అవుతుంది. 100% వీడియో అయితే చివరి వరకు చూడండి. Okay, thank you. So <clears throat> దాదాపు 23,323 మంది రాశారండి. అంటే దాదాపు 24,045 మంది అప్లై చేసుకున్నారు. అంటే దాదాపు 97% మంది ఎగ్జామ్ అయితే రాశారు. అండ్ ఎస్పెషల్లీ మనం చూసుకుంటే కనుక ఇక్కడ ఉన్న పోస్టులు ఏంటండి, 1284 పోస్టులు ఉన్నాయి. అన్ని జోన్ల మీద మీరు గమనిస్తే కనుక కేటగిరీ వైజ్గా కావచ్చు, జోన్ వైజ్గా అన్ని పోస్టులు దాదాపు 1284 1284 పోస్టులు అయితే ఉన్నాయి. అండ్ కాంపిటీషన్ ఒక పోస్ట్కి 18 మంది పోటీ పడుతున్నారు. ఒక పోస్ట్కి 18 మంది అయితే పోటీ పడుతున్నారు. సో మనకున్న అనాలిసిస్ ప్రకారం అంటే నేను ఇప్పుడు ఫార్మసిస్ట్కి కట్ ఆఫ్ అనాలిసిస్ చేశాను, అలాగే ANM మీద కొంచెం అనాలిసిస్ నేను చేశాను, సో స్టాఫ్ నర్స్ మీద కూడా నేను చేస్తున్నాను. సో ఆ వీడియోస్లో చాలామంది కూడా సార్ మాకు ల్యాబ్ టెక్నీషియన్ మీద కూడా చేయండి అని మెసేజ్ పెట్టిన వాళ్ళు ఉన్నారు. సో అలాగే ఆ మెసేజ్ పెట్టినప్పుడు వాళ్ళకి నేను రిప్లైగా సో మీకు ఎన్ని మార్క్స్ వచ్చినాయి కూడా చెప్పమని అడిగితే చాలామంది కూడా రిప్లై ఇచ్చారు. At the same time other YouTube channels ద్వారా కానీ, అంటే ఇంకా పెద్ద పెద్ద యూట్యూబ్ ఛానల్స్ ఉంటాయి కదా నాకన్నా కూడా, సో వాళ్ళు స్పెసిఫిక్గా ఈ ల్యాబ్ టెక్నీషియన్ నర్సింగ్ వాళ్ళకు కూడా కోచింగ్ ఇస్తున్నారనమాట. సో వాళ్ళది కూడా చూసుకుని నేను కొంచెం మీకు సూట్ అయ్యే ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడైతే ఇస్తున్నాను. సో పేపర్ అయితే సులభంగా వచ్చిందని ఎక్కువ మంది చెప్తున్నారు, సులభంగా వచ్చిందని చెప్పేసి ఎక్కువ మంది అయితే ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. అండ్ ఇక్కడ మనం చూసుకుంటే కనుక ఎవరు క్వాలిఫై అవడానికి ఎక్కువ ఛాన్స్ ఉంది అని మనం చూసుకుంటే కనుక, సో పేపర్ సులభంగా ఉంది కాబట్టి సో కొంచెం కట్ ఆఫ్ రేంజ్ అనేది అంటే 60 మార్కులు ఏ కేటగిరీ వాళ్ళైనా, SC, ST, BC, OBC, OC ఏ కేటగిరీ అయినా సరే, సో 60 కన్నా 60 నుంచి 60 పైన ఉన్న వాళ్ళు క్వాలిఫై అవడానికి చాలా ఎక్కువ అవకాశం ఉంది. ఎస్పెషల్లీ ఓసీ కేటగిరీ వాళ్ళు, అలాగే బీసీలు కూడా కొన్ని కేటగిరీ వాళ్ళు 60 అంతకన్నా ఎక్కువ ఉంటే మీరు క్వాలిఫై అయ్యే ఛాన్స్ ఉంది. At the same time service marks ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. సో సర్వీస్ మార్క్స్ లేని వాళ్ళు ఎంత ఎక్కువ తెచ్చుకుంటే అంత మంచి. అసలు సర్వీస్ మార్క్స్ లేని వాళ్ళు ఎంత ఎక్కువ ఉంటే అంత మంచిది. అసలు 60 పైన ఉంటే మీరు సేఫ్ సైడ్.
సో సర్వీస్ మార్క్స్ ఉండి 60 పైన ఉన్నారంటే మీకు అసలు జాబ్ షూర్. 60 పైన ఉండి మీకు సర్వీస్ మార్క్స్ ఉన్నట్టే మీకు జాబ్ షూర్. అంటే ఈవెన్ 50 ఉండి 50 మార్కులు ఉండి కూడా మీకు సర్వీస్ మార్క్స్ 15 కానీ 20 కానీ సర్వీస్ మార్క్స్ ఉంటే అసలు మీకు తడిగుడ్డేసుకుని పడుకోవచ్చు అనమాట. ఓకే, సో ఇక్కడ మనం చూసుకుంటే దాదాపు 40 నుంచి 50 మార్కులు 33% మందికి వచ్చున్నాయండి. అంటే మనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వాళ్ళు కావచ్చు, అదర్ యూట్యూబ్ ఛానల్ ద్వారా కలెక్షన్ చేసిన ఇన్ఫర్మేషన్ కావచ్చు, యావరేజ్గా తీసుకుంటే కనుక సో దాదాపు 40 నుంచి 50 మార్కులు 33% అంతకన్నా ఎక్కువ మందికి వచ్చున్నాయి. అంటే 50 నుంచి 60 చూసుకుంటే కనుక 30% కన్నా ఎక్కువ మందికి వచ్చున్నాయి. 50 నుంచి 60 మార్కులు, 60 నుంచి 70 మార్కులు 21% మందికి, 20% కన్నా ఎక్కువ మందికి వచ్చున్నాయండి. అండ్ 70 నుంచి 80 మార్కులు దాదాపు 10% అంతకన్నా ఎక్కువ మందికి వచ్చింది. అంటే ఇవన్నీ కూడా నేను చెప్తుంది సర్వీస్ మార్క్స్ కలుపుకొని మీరు కనీసం 60 మార్కులు కనుక మీరు ఉంటే కనుక, అంటే వితౌట్ సర్వీస్ మార్క్స్ అయినా సరే మీకు 60 అంతకన్నా ఎక్కువ ఉంటే కనుక మీరు సేఫ్ సైడ్గా ఉన్నట్టు. ఎస్పెషల్లీ ఓసీ కేటగిరీ వాళ్ళు ఖచ్చితంగా ఆ రేంజ్లో ఉండాలి. అండ్ ఆ మార్క్స్తో పాటు మీకు సర్వీస్ మార్క్స్ కూడా ఉన్నాయా, ఏది 60 వచ్చి కూడా మీకు ఇంకా సర్వీస్ మార్క్స్ ఉన్నాయా, ఇంకా మీకు చక్కగా హ్యాపీగా ఉండొచ్చు అనమాట. అండ్ ఎస్పెషల్లీ మనం చూసుకుంటే కనుక సో ఓపెన్ కేటగిరీ 60 నుంచి 64, 60 మంది ఉంటే ఇంకా ఫిక్స్డ్. 64 నుంచి 68 మార్క్స్ ఉంటే మీరు ఇంకా ఫిక్స్డ్ అనమాట. మీరు చక్కగా మీరు ఖచ్చితంగా వచ్చేస్తుంది. సో ఎస్పెషల్లీ బాగా సీరియస్గా ప్రిపేర్ అయిన వాళ్ళు మనం చూసుకుంటే కనుక వాళ్ళందరూ కూడా 60 పైన మార్కులు ఉన్నాయండి. అండ్ ఇంకోటి చూసుకుంటే కనుక ఆల్రెడీ మనం ఏం చెప్పుకున్నాము, సో 23,323 మంది ఎగ్జామ్ రాశారు. ఇందులో మీరు తక్కువలో తక్కువ వేసుకున్నా అసలు 60% మీరు తీసేయచ్చు. అంటే ఒక 40% అంతకన్నా తక్కువ మంది సీరియస్గా ఎగ్జామ్ రాసుంటారు, ఎందుకని మీరు గమనిస్తే కనుక ఒక పోస్ట్కి 18 మంది పోటీ పడుతున్నారు, అది కూడా మీరు గుర్తుంచుకోవాలి. అండ్ జనరల్గా మనం చూసుకుంటే కనుక ఒకవేళ కేటగిరీ వైజ్గా కొంచెం ఈ సింపుల్ ఇన్ఫర్మేషన్ ఇది మీకు ఖచ్చితంగా 100% యూజ్ అవుతుంది. సో ఎస్పెషల్లీ ఓపెన్ కేటగిరీ 60 పైన ఉండాల్సిందే, అందులో ఎటువంటి డౌట్ లేదు. ఓపెన్ కేటగిరీ అంతకన్నా తక్కువ ఉండి కూడా మీకు వచ్చిందంటే ఎస్ మీరు అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. అండ్ ఎస్సీ కేటగిరీలో మనం చూసుకుంటే కనుక సర్వీస్ మార్క్స్తో కలిపి మీకు 50 అంతకన్నా ఎక్కువ, జోన్లు బట్టి మారచ్చు, 50 అంతకన్నా ఎక్కువ. అలాగే ఎస్సీ ఎస్టీ రెండు కూడా 50, 55 అంతకన్నా ఎక్కువ ఉంటే మంచిది, సేఫ్ సైడ్ మనకు తెలిసిందే కదా, ఎందుకంటే సర్వీస్ మార్క్స్ కూడా చాలామందికి ఉన్నాయండి. అండ్ బీసీలో చూసుకుంటే కనుక ఖచ్చితంగా 50 పైన, బీసీలో ఖచ్చితంగా చూసుకుంటే కనుక 50 అంతకన్నా ఎక్కువ, 50 అంతకన్నా ఎక్కువ. అండ్ ఈడబ్ల్యూఎస్ 50 ఆ రేంజ్లో ఉంటే మీరు safe side. And physically handicapped 40 మార్కులు వస్తే మీకు సరిపోతుంది, అంటే 40 మార్కులు వస్తే సరిపోతుంది. స్పోర్ట్స్ కేటగిరీలో కూడా మీకు 40 మార్కులు ఉంటే సరిపోతుంది, 40 మార్కులు ఉంటే సరిపోతుంది. అండ్ ఎక్కువ మంది కూడా 40 నుంచి 50 మార్కులు వచ్చి ఉన్నాయి.
సో ఇంకొంచెం ఎగ్జాక్ట్గా చూసుకుంటే కనుక సో బీసీఏ 64, 60, సో బీసీ కేటగిరీ వాళ్ళంతా 60 రేంజ్లో ఉండాలి. అండ్ ఈడబ్ల్యూఎస్ 50+ రేంజ్లో ఉండాలి. And physically handicapped sports category మీకు 40 అంతకన్నా తక్కువ ఉన్నా కూడా ఆ రేంజ్లో మీకు ఈజీగా వచ్చే ఛాన్స్ అయితే ఉంది. సో ఎస్పెషల్లీ చూసుకుంటే కనుక మళ్ళీ మనం ఒకసారి అనలైజ్ చేసుకుంటే కనుక దాదాపు 23,000 మంది, 23,323 మంది ఎగ్జామ్ రాశారు. 23,323. సో 97% ఎగ్జామ్ రాశారు.